శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం M అనేటువంటి అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళ యొక్క జీవిత విశేషాలు ఎలా ఉంటాయి, వాళ్ళ జన్మ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకొచ్చే ఇబ్బందులు ఎలా ఉంటాయి, వాటికి సంబంధించిన పరిహారాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా ఈ M అనేటువంటి అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళు ఉదాహరణకి ఒకసారి గమనిస్తే మధు, మాధవి, మానస, మురళి, మూర్తి, మోహన్, మైథిలి ఇలా ఎంతోమంది మా అనేటువంటి అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళు ఉంటారు. అయితే వాళ్ళ మీద ఈ జ్యోతిష్ శాస్త్ర రీత్యా, numeralogy రీత్యా కానీ, నేమాలజీ రీత్యా కానీ వాళ్ళ మీద రవికేతువుల యొక్క ప్రభావం చాలా విస్తృతంగా ఉంటుంది. అంటే ఎవరి పేరైతే M అనేటువంటి అక్షరంతో మొదలవుతుందో వాళ్ళ మీద ముఖ్యంగా రవి యొక్క ప్రభావం, కేతువు యొక్క ప్రభావం చాలా విస్తృతంగా ఉంటాయి. ఇప్పుడు మనం మొట్టమొదటగా ఈ M అనేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు మనకి సాధారణంగా మన చుట్టూ ఉన్నటువంటి మిత్రుల్లో ఎక్కువగా డాక్టర్స్ ఉంటారు, వైద్య వృత్తికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఇంజనీరింగ్ అంటే టెక్నికల్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, అలాగే సైంటిస్టులు ఉంటారు, ఇంకా ఎగ్జిబిషన్ స్టాల్స్ చేసేటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, అంతేకాకుండా ఎక్కువగా ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఈ M అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వాళ్ళు పేర్లు కలిగిన వాళ్ళు ఉంటారు. టూర్స్ అండ్ ట్రావెల్స్, రవాణా శాఖ, పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ఇలా అనేక రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు ఈ M అనేటువంటి అక్షరంతో వాళ్ళ పేర్లు మొదలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ M అనేటువంటి అక్షరం ఇందాక నేను చెప్పినట్లుగా రవికేతు గ్రహాల ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఒక్కసారి ఈ అక్షరాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇలా చూడండి, ఇక్కడ M start చేస్తే ఇలా పైకి వెళ్తుంది, ఇలా దిగుతుంది, ఇలా పైకి వెళ్తుంది, ఇలా దిగుతుంది. అంటే ఇది ఎందుకు చెప్పామంటే అక్షరం రాయటం గురించి కాదు, కానీ ఈ M అనేటువంటి అక్షరం లాగానే వాళ్ళ జీవితంలో కూడా అనుకోని ఒడిదుడుకులు, సమస్యలు అనేటువంటివి వస్తాయి. కానీ వీళ్ళలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే వీళ్ళకి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనకు సత్య సందేహం ఏంటంటే అందరికీ ఉంటుంది కదా ఆత్మవిశ్వాసమైన ఆత్మాభిమానమైనా అని అనుకుంటాం. కానీ వీళ్ళకుండేటువంటి ఆత్మవిశ్వాసం కానీ ఆత్మాభిమానానికి కానీ ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. అదేంటంటే వీళ్ళ దృష్టిలో డబ్బు, పలుకుబడి, పరపతి, పదవి ఇవన్నీ కూడా ఈ ఆత్మవిశ్వాసంతో కానీ ఆత్మాభిమానం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్తో కానీ పోలిస్తే చాలా తక్కువ. అంటే ఫస్ట్ ప్రియారిటీ వీళ్ళు దేనికి ఇస్తారు? ఆత్మాభిమానానికి, సెల్ఫ్ రెస్పెక్ట్కే ఇస్తారు. అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో ఎవరి జాతకంలో అయితే రవికేతువులు గనక కొద్దిగా దుస్థానాల్లో కానీ నీచ స్థానాల్లో కానీ ఉండేటట్లయితే వాళ్ళకి జరిగేటువంటి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ ఆత్మాభిమానం కాస్త దురభిమానంగా మారుతుంది. మరి సెల్ఫ్ రెస్పెక్ట్కి అహంకారానికి తేడా ఏంటని ఆలోచిస్తే ఈ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నటువంటి పర్సన్స్ అంటే రవికేతువులు మంచి స్థానాల్లో ఉచ్చ స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క జీవిత విధానం చాలా గొప్పగా ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి, ఇందాక మనం అనేక రకాల వృత్తులు చెప్పాం, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఉచ్చ స్థితికి వెళ్ళగలుగుతారు. ఎవరికైతే రవికేతువులు నీచ స్థానాల్లో ఉన్నా, అంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో నీచ స్థానాల్లో ఉన్నా లేదా దుస్థానాల్లో, త్రిషడాయ స్థానాల్లో, ఇబ్బందికరమైన స్థానాల్లో ఉన్నా వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఒడిదుడుకులు బాగా తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి కూడా చాలా సందర్భాల్లో గోచరిస్తుంది. ఇది స్పష్టంగా ఎందుకు చెప్పామంటే ఈ ఎం అనేటువంటి అక్షరం కలిగిన వాళ్ళలో ఒడిదుడుకులు వస్తే చాలా తీవ్రంగా వస్తాయి. అంటే ఎలా వస్తాయి అంటే సర్వసాధారణంగా వీళ్ళలో మనం గమనించే మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళలో చాలామందికి నేను చెప్పినట్లుగా రవికేతువులు బాగోనటువంటి వాళ్ళకి, వ్యక్తిగత జాతకంలో బాగోనటువంటి వాళ్ళకి తండ్రితో విభేదాలుంటాయి. అలాగే జ్యేష్ఠ సంతానం గనక కొడుకు అయ్యేటట్లయితే కొడుకుతో కూడా విభేదాలుంటాయి. ఇది ఒక కుటుంబంలో ఒక విచిత్రమైనటువంటి సమస్య. తండ్రితో విభేదాలు, ఎట్ the same time జ్యేష్ఠ సంతానం గనక కొడుకు అయ్యేటట్లయితే, అంటే మొట్టమొదటి సంతానం కొడుకు అయ్యేటట్లయితే కొడుకుతో కూడా విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కానీ, అంటే తండ్రి కానీ కడుపును పుట్టినటువంటి కొడుకు కానీ దూరంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అట్లా వీళ్ళకి ఒకేసారి కొన్ని గమ్మత్తైనటువంటి సిట్యుయేషన్స్, కొద్దిగా విచిత్రమైన సమస్యలు వీళ్ళ జీవితంలో ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళలో ఉన్న మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళు దాదాపుగా ఎవరినీ మోసం చేయాలనుకోరు, దొంగ మాటలు చెప్పరు, అబద్ధపు మాటలు అసలు మాట్లాడరు. అట్లాగే ఎవరినైనా సరే నమ్మించి నట్టేట ముంచటం ఇట్లాంటి లక్షణాలు వీళ్ళ రక్తంలో ఉండవు. పొరపాటును కూడా వీళ్ళు అటువంటి పనులు చేయరు.
కానీ సహజంగానే పొగడ్తలకి లొంగిపోయేటువంటి లక్షణం ఉన్న ఈ ఎం అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళ పక్కన కొద్దిమంది చేరి వీళ్ళకి భజన చేసి వీళ్ళకి లేనిపోనివన్నీ కూడా అనవసర వేళలో లేని గుణాలను కూడా వీళ్ళకి ఆపాదించి వీళ్ళని ములగ చెట్టు ఎక్కించి వీళ్ళని పతనం చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలా చేసినటువంటి వాళ్ళు స్నేహితులు, బంధువులు, మిత్రులు ఎవరైనా, అలాగే చుట్టాల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉండేటట్లయితే వీళ్ళు ఏం చేస్తారంటే మొట్టమొదటిసారిగా హెచ్చరిస్తారు. ఏమని, ఏ నువ్వు చేస్తున్న తప్పు, నువ్వు ఇలా చేయకూడదు అని హెచ్చరిస్తారు. హెచ్చరించినప్పుడు వాళ్ళు వినలేదనుకోండి, విననప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని తీవ్రంగా శిక్షించడానికి కూడా వెనకాడేటువంటి పరిస్థితి ఉండదు. ఆ శిక్షించే క్రమంలో వీళ్ళు వీళ్ళతో చేసేటువంటి పోరాటం చేసే క్రమంలో ఎంత దూరమైనా వెళ్తారు, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తారు. అలాగే బంధువుల మీద కానీ స్నేహితుల మీద కానీ ఎక్కడైనా సరే అవసరమైనప్పుడు ఎదుటి వాళ్ళు తప్పు చేస్తున్నారని నిర్ణయించుకున్నప్పుడు అవసరమైతే న్యాయ పోరాటం చేస్తారు, కోర్టులకు వెళ్తారు. ఇలా ఎంత దూరమైనా సరే పోరాటం చేసేటువంటి పోరాట పటిమ ఉంటుంది. దీనివల్ల మంచి విషయం ఏంటంటే వీళ్ళు ఈ పోరాటంలో గెలుస్తారు. కానీ ఇక్కడ వచ్చేటువంటి సమస్య ఏంటంటే ఇలా పోరాటం చేయడం వలన వీళ్ళ జీవితంలో చాలా భాగం ఈ అనవసరమైనటువంటి ఆవేశాలకి టైం వేస్ట్ అయిపోవటం, ఆర్థికంగా కూడా చాలా నష్టపోయేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంతేకాకుండా వీళ్ళలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే చుట్టూ సమాజంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, వీళ్ళతో ఉండేటువంటి స్నేహితులు ఎవరైతే ఉంటారో, వీళ్ళతో కలిసి ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ముందుండి నడిపించాలి, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. అంటే ముందుండి నడిపించాలని అనుకుంటారు, నడిపించగలుగుతారు. అలాగే చిన్న సమూహాల దగ్గర నుంచి పెద్ద పెద్ద గ్రూపుల దాకా కూడా వీళ్ళు గ్రూప్ చేయగలరు, వాళ్ళని ముందుకి నడిపించడం కూడా జరుగుతుంది. అయితే వీళ్ళకున్న ఒక చిన్న మైనస్ పాయింట్స్ ఏంటంటే ప్రథమ కోపం అంటారు. అంటే మొట్టమొదట ఎదుటివాడు తప్పు చేశాడని తెలియంగానే ఒక్క క్షణం ఆలోచించి కోపడాలి. కానీ వీళ్ళకి ఆ సహనం ఉండదు. వెంటనే వాళ్ళని చడమడా తిట్టడమో విమర్శించటమో చేసేయటం జరుగుతుంది. దానివలన వీళ్ళకి రహస్య శత్రువులు తయారవుతారు. వీళ్ళని ఎప్పుడు దెబ్బ కొడదామా అని వాళ్ళు ఎదురు చూడటం అనేటువంటిది వీళ్ళ జీవితంలో చాలా ఎక్కువసార్లు జరుగుతుంది. ఇకపోతే ఇటువంటి రహస్య శత్రువులు తయారై వీళ్ళని దెబ్బతీయడానికి ప్రయత్నం చేసేటప్పుడు వాళ్ళని ఎదుర్కోవటానికి, వాళ్ళ మీద పోరాటం చేయటానికి వీళ్ళు జీవితంలో చాలా కాలం పాటు చాలా భాగం ఆర్థికంగా కానీ సమయాన్ని కానీ వెచ్చించి వీళ్ళు అంటే డబ్బుల పరంగా ఎక్కువ వేస్ట్ చేయాల్సి వస్తుంది, టైం పరంగా కూడా ఎక్కువ వేస్ట్ చేయాల్సి వస్తుంది. అట్లాగా వీళ్ళు వీళ్ళ జీవితంలో కొంత భాగాన్ని ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కనుక ఈ విషయంలో ఎం అనేటువంటి అక్షరంతో పేరు మొదలయ్యేటువంటి వాళ్ళందరూ కూడా ఒక్క జాగ్రత్త తీసుకోవాలి. అదేంటంటే ఎవరైనా సరే ఇట్లా మనల్ని మోసం చేసినప్పుడు, ఇబ్బంది పెట్టినప్పుడు, రిస్క్ పెట్టినప్పుడు వీళ్ళు అక్కడికక్కడ ముగించుకుని దాని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా, డబ్బు వేస్ట్ చేసుకోకుండా వెనక్కి వచ్చేటట్లయితే జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి శిఖరాలని అధిరోహిస్తారు. ఈ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. కారణం ఏంటంటే నేను మొట్టమొదటగా చెప్పాను, ఈ ఎం అనేటువంటి అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వాళ్ళకి మంచి ఆత్మవిశ్వాసం ఉంటుంది, చక్కగా ఆత్మాభిమానం ఉంటుంది. అలాగే వాళ్ళు చేయాలనుకున్న పని ఎంత శ్రమకైనా ఓర్చి చేయగలుగుతారు, అలసట అనేది ఉండదు, అతిగా శ్రమ పడగలుగుతారు. ఎన్ని రోజులు ఎన్ని గంటలు పగలు రాత్రి కష్టపడగలిగేటువంటి మానసిక స్థితి, శారీరక పరిస్థితి, శారీరక ఆరోగ్యం కూడా వీళ్ళకు ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. వీళ్ళకున్నటువంటి ఈ పాజిటివ్ ఎనర్జీని కానీ, వీళ్ళకున్నటువంటి ఈ శక్తి సామర్థ్యాలను కానీ ఈ అనవసరమైన విషయాలకు కాకుండా వాళ్ళ వాళ్ళ సొంత వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గనక పెట్టగలిగితే మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అందుకోసం వీళ్ళలో ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు స్పష్టంగా తెలియజేయటం జరుగుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో అయినా సరే నిరాశ చెందరు, అలాగే ఉత్సాహాన్ని కోల్పోరు, ఆత్మవిశ్వాసాన్ని వదులుకోరు. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే చూద్దాం, దాన్ని ఎట్లయినా సరే ఫేస్ చేద్దాం, గెలుద్దాం అనేటువంటి పాజిటివ్ దృక్పథమే వీళ్ళకి ఉంటుంది. అయితే మనకి ఇక్కడ సందేహం వస్తుంది, మరి కొంతమంది వీళ్ళలో ఎం అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వాళ్ళలో కొంతమంది మరి సహజంగానే వాళ్ళు మా వల్ల కాదని చెప్పి వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది ఇలా ఎందుకు జరుగుతుంది అని కనుక ఆలోచించేటట్లయితే నేను ఇందాక చెప్పినట్లుగా వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే రవికేతువులు నీచ స్థానాల్లో దుస్థానాల్లో ఉంటారో వాళ్ళు జీవితంలో ఓడిపోవటం కానీ, ఈ బంధువుల రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ దెబ్బతింటం కానీ, నమ్మి మోసపోవటం కానీ, షూరిటీ సంతకాలు పెట్టి కోర్టులు పాలవటం కానీ ఇటువంటివి జరిగే అవకాశం ఉంది కనుక వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాలను పరిశీలించుకుని ఈ రవికేతువులకు సంబంధించిన పరిహారాలు నేను చివరిలో చెప్తాను, అవి చేసుకోగలిగేటట్లయితే ఈ సమస్యల్లోంచి వాళ్ళు ఆటోమేటిక్గా బయటపడగలుగుతారు. మరొక ముఖ్యమైన సున్నితమైన విషయం ఏంటంటే వీళ్ళ జీవితంలో వాళ్ళ జీవిత భాగస్వామి వీళ్ళకి ఎంత అనుకూలంగా ఉన్నా కూడా పూర్తిగా సంతృప్తికి గురిగారు. అంటే అర్థం ఏంటంటే జీవిత భాగస్వామి విషయంలో వీళ్ళు ఫుల్గా సాటిస్ఫై అవడం అనేటువంటిది జరగదు. వీళ్ళలో కూడా మరి ముఖ్యంగా చెప్పవలసిన అంశం ఏంటంటే ఎవరికైతే చిన్న వయసులో అంటే 22, 23, మ్యాక్సిమం 24 సంవత్సరాల లోపు వివాహం అవుతుందో మగవాళ్ళకి, అలాగే 17, 18 సంవత్సరాలు చిన్న వయసులో ఆడవాళ్ళకి వివాహం అవుతుందో, అంటే చాలా తక్కువ ఏజ్లో ఎవరికైతే వివాహం అవుతుందో వాళ్ళు వాళ్ళ జీవిత భాగస్వామి పట్ల కొద్దిపాటి అసంతృప్తికి గురై ఉంటారు. అయితే వాళ్ళలో వేరే తేడా ఉండకపోయినా కూడా ఆ అసంతృప్తి వీళ్ళని జీవితకాలం వెన్నాడుతుంది. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు కొన్ని వ్యసనాలకి కానీ కొన్ని రకాలైనటువంటి ప్రలోభాలకు కానీ లొంగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా లొంగినప్పుడు మాత్రం జీవితంలో కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు దిగజారడం, అలాగే ఆర్థిక పరిస్థితులు రిస్క్లో పడటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కనుక వీళ్ళు మరొక ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన సూచన ఏంటంటే, వాళ్ళ జీవిత భాగస్వామి విషయంలో ఉన్నంతలో సాటిస్ఫై అవటం, అలాగే జీవిత భాగస్వామి గురించి పాజిటివ్గా ఆలోచించటం వీళ్ళు జీవితంలో ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఇకపోతే వీళ్ళకి ఉన్న మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే, వీళ్ళలో వీళ్ళకి తెలియకుండానే కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, అనాథలు, అలాగే సమాజ సేవ కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉండటం వలన అక్కడ తగిలేటువంటి వాళ్ళు, వాళ్ళ యొక్క బాధ్యతలు, సేవా సంస్థల బాధ్యతలు వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు ఆ బాధ్యతలన్నీ నెత్తికెత్తుకుంటారు. ఎత్తుకున్నప్పుడు ఆర్థికంగా కానీ, సమయపరంగా కానీ, మానసికంగా కానీ బాగా నలగటం అనేటువంటిది జరుగుతుంది. నలిగినప్పటికీ కూడా ఇంకా ఓర్పుగా, ఇంకా ఓర్పుగా వీళ్ళ ఆ బాధ్యతల్ని వదిలేయకుండా చివరి దాకా మోస్తూనే ఉంటారు. అది కూడా వీళ్ళ జీవితంలో కొంత అసంతృప్తికి గురయ్యేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే ముఖ్యంగా ఇందాక నేను చెప్పాను, వీళ్ళలో సైంటిస్టులు, లాయర్లు, సైంటిస్టులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద అధికారులు ఉంటారు. వీళ్ళందరిలో కూడా చూస్తే కామన్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి పాజిటివ్ దృక్పథం ఉంటుంది, ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. డబ్బు, పదవి, అధికారం, హోదా, అలాగే రాజకీయ నాయకులు ఉంటారు. వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ యొక్క ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ కనుక దెబ్బతింటే రాజకీయ నాయకులు అయితే ఒక దెబ్బకి రాజీనామా చేస్తారు, పదవి నాకు అక్కర్లేదు తీసుకోపో అంటారు. అటువంటి పరిస్థితి వీళ్ళలో ఉండేటువంటి స్థితి గోచరిస్తోంది. అంటే ప్రలోభాలకి లొంగరు, లొంగనటువంటి ఆత్మవిశ్వాసం వీళ్ళకుంటుంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళలో ఉద్యోగస్తులుగా కన్నా, రాజకీయ నాయకులుగా కన్నా స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్ ఎక్కువ ఉంటారు వీళ్ళలో. వాళ్ళకంటే కూడా ఎవరైతే వ్యాపార వర్గాల్లో ఉంటారో వాళ్ళు మంచి స్థితికి వెళ్ళటం, ఆర్థికంగా బాగా పై స్థితికి వెళ్ళిపోవటం, పెద్ద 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 వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ ఎం అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వాళ్ళు కావటం ఇందులో గొప్ప విశేషం. అంటే ఓవరాల్గా ఆలోచిస్తే వీళ్ళకి ఉద్యోగం కన్నా కూడా స్వతంత్ర వృత్తి బాగా కలిసి వస్తుంది, స్వతంత్ర వృత్తి కన్నా కూడా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. వీళ్ళ వీళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే బుధుడు గనక మంచి ఉచ్చ స్థానాల్లో ఉంటారో ఈ ఎం అనేటువంటి అక్షరం కలిగిన వాళ్ళు మేమేం చేయాలి మా జీవితంలో అనేటువంటి ప్రశ్న వాళ్ళకి ఉదయించేటట్లయితే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో బుధుడు చాలా బాగుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యాపారం చేయటమే మంచిది. ఈ వ్యాపారంలో మాత్రం మంచి ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు. సరే, ఇప్పటి వరకు మనం చెప్పుకున్న అంశాల్లో ఎవరి జాతకాల్లో అయితే రవికేతువులు మంచి స్థానాల్లో ఉంటారో వాళ్ళు ఉచ్చస్థితికి వెళ్తారని చెప్పాం.
ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో ఇలా ఉండరో ఇబ్బందులు పడతారని చెప్పాం. అయితే మీకు ఇక్కడ వచ్చే సందేహం ఏంటంటే, మా జాతకంలో రవికేతువులు ఎలా ఉన్నారు, మేమందరం వ్యక్తిగత జాతకం చూపించుకోవటం కుదరదు గనక అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక పని చేయండి. నేను ఇందాక చెప్పినటువంటి మైనస్ పాయింట్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళ జాతకంలో రవికేతువులు బాగోనట్టు. అంటే ఆత్మవిశ్వాసం కాస్త కొంచెం ఎక్కువయ్యి ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద తగాదాకి వెళ్ళేటువంటి పరిస్థితులు, లేదా వాళ్ళు మన మీదకి తగాదా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళకి రవిగ్రహం బాగోనట్లు లెక్క. ఎవరైతే ఆత్మవిశ్వాసం లోపించి self respect, self confidence levels బాగా తక్కువగా ఉంటాయో వాళ్ళకి రవికేతువుల యొక్క అనుగ్రహం వాళ్ళ జాతక చక్రంలో లేనట్లు లెక్క. అలా ఉండేటువంటి వాళ్ళు నేను చెప్పేటువంటి పరిహారాలు చేయగలిగితే వాటి నుంచి బయటపడగలుగుతారు, జీవితంలో మంచి ఉచ్చస్థితిని పొందగలుగుతారు. అవేంటంటే, మొట్టమొదటగా ఈ ఎం అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వాళ్ళకి నేను చెప్పినటువంటి ఇబ్బందికరమైన లక్షణాలు ఉంటే మీరు చేయవలసింది ఏంటంటే, ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి అరసవెల్లిలో కానీ కోణార్కలో కానీ సూర్యదేవాలయాన్ని దర్శించండి. ఒకవేళ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రతిరోజు ఉదయం సూర్యోదయం పూర్వమే లేచి 5 గంటలకు లేచి సూర్యుడికి ఎదురుగా నిలబడి, సూర్యుడు వచ్చే వేళకి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఓం సూర్యాయ నమః అని ఖచ్చితంగా సూర్యుడికి ఒక నమస్కారం చేయండి. ఇష్టం ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు సూర్య నమస్కారాలు చేయండి. ఇలా చేయటం వల్ల రవిగ్రహ అనుగ్రహం వలన జీవితంలో మంచి ఆరోగ్యం, చక్కటి ఐశ్వర్యం లభిస్తాయి. అలాగే కేతువు యొక్క అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో గణపతికి బుధవారం నాడు గరికతో పూజ చేయించండి. ఇలా 7 బుధవారాలు కనుక చేయించేటట్లయితే వీళ్ళ జీవితంలో వచ్చేటువంటి ఆటంకాలు, అడ్డంకులు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. కేతుగ్రహ అనుగ్రహం వలన వీళ్ళు తిరుగులేని శక్తిగా తయారవుతారు. వీళ్ళ మాటే మంత్రమయ్యేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. ఇక మరొకటి ఏంటంటే, కేతువు యొక్క రెమెడీ సర్వసాధారణంగా చేసుకునేటువంటి అందరూ చేసుకోగలిగిన రెమెడీ ఏంటంటే, ఈ కేతుగ్రహ అనుగ్రహం కోసం మీరు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి ఆహారం పెట్టండి. కుక్కలకి రొట్టెలు, పాలు పోసేటట్లయితే ఖచ్చితంగా ఈ కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా కేతువుకి అధిదేవత అయినటువంటి గణపతిని గనక పూజ చేయగలిగితే మీకు ఖచ్చితంగా ఈ కేతుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. ఇక ఇంట్లో చేసుకోదగిన మరొక రెమెడీ ఏంటంటే, వీళ్ళు ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ ప్రతిరోజు పఠించాలి. అట్లాగే ఈ రవిగ్రహ అనుగ్రహం కోసం గోధుమలని నానబెట్టి ఆవుకి తినిపించటం ఆదివారం రోజున, అలాగే కేతువుకి ఉలవలని దానంగా ఇవ్వటం అనేటువంటిది కనుక చేయగలిగితే వీళ్ళకి రవికేతువుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ రవికేతువుల్ని ఎన్ని రకాలుగా అయినా సరే వీళ్ళకి చేతనైన విధానాల్లో గనక శాంతి చేసుకోగలిగితే ఈ రవికేతువుల అనుగ్రహంతో ఎం అనేటువంటి అక్షరం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా జీవితంలో ఉచ్చస్థితికి చేరతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వీళ్ళకి వచ్చేటువంటి సాధారణమైన అనారోగ్య సమస్యలు ఏంటంటే తలనొప్పి, కంటికి సంబంధించిన సమస్యలు, పంటికి సంబంధించిన సమస్యలు, అలాగే మెడనొప్పి, నడుం నొప్పి, రక్త సంబంధమైన సమస్యలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అలాగే అతిగా శ్రమ పట్టడం వలన నిద్రలేమి, అంటే నిద్ర పట్టకపోవటం, అలాగే నరాలకు సంబంధించిన సమస్యలు, కొద్దిగా రవిగ్రహం మరీ బాగోనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి గుండెకి సంబంధించిన సమస్యలు కూడా వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే రవి మరీ బాగోకుండా 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కార్డియాలజీ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే ఇందాక నేను చెప్పినట్లుగా ఎవరికి బాగోకపోయినా కూడా ఈ రవికేతువుల యొక్క రెమెడీస్ కనుక పాటించగలిగితే ఈ అనారోగ్య సమస్యల నుంచి తప్పకుండా బయటపడతారు. ఇకపోతే వీళ్ళు తీసుకోవాల్సిన ఆహారం ఏంటంటే జీలకర్ర, ఖర్జూరం, రేగుపళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. అలాగే వీళ్ళు పాలలో కుంకుమ పువ్వును కనుక వేసుకుని తాగేటట్లయితే రవిగ్రహ శాంతి జరుగుతుంది. అలాగే వీళ్ళు వాడేటువంటి ఆహార పదార్థాల్లో మిరియాలు, కంద ఎక్కువంటివి వాడాలి. అలాగే వీళ్ళ విటమిన్ సి ఎక్కువగా ఉన్నటువంటి ద్రాక్ష, ఆకుకూరలు ఎక్కువగా వాడాలి. అట్లాగే దుంపల్లో క్యారెట్, బీట్రూట్ వంటివి ఎక్కువ వాడగలిగితే వీళ్ళకి దాదాపుగా అనారోగ్యాలు రావు. ఒకవేళ వచ్చినా కూడా చాలా తేలిగ్గా నయమవుతాయి. ఓ పక్క వైద్య సలహా తీసుకుంటూనే నేను చెప్పిన ఆహార పదార్థాలను గనక మీ ఆహారంలో చేర్చుకోగలిగితే త్వరగా వీటి నుంచి బయటపడేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తుంది. కనుక ఈ ఎం అనేటువంటి అక్షరంలో నేను చెప్పినటువంటి అంశాల్లో మీకున్నటువంటి ప్లస్లు మైనస్లని దృష్టిలో పెట్టుకుని మైనస్లు తీసేసుకోగలిగి ఈ పరిహారాలు చేసేటట్లయితే చక్కగా జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతారు. చక్కటి జీవన విధానాన్ని కూడా గడపగలిగేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. కనుక ఈ ఎం అనేటువంటి అక్షరంతో మొదలయ్యేటువంటి వాళ్ళందరూ కూడా చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, మంచి పదవితో, చక్కటి వ్యాపారాలతో మంచి జీవితంలో మంచి ఉచ్చస్థితికి వెళ్తారని కలియుగదైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.